హాయ్ వ్యూవర్స్, చైనా ఎంత దరిద్రంగా, ఎంత దారుణంగా, ఎంత నీచంగా ప్రవర్తిస్తూ ఉందో యావత్ ప్రపంచానికి ఈరోజు తెలిసేలాగా ఏకంగా బ్రిటన్లో ఉన్నటువంటి the Guardian పత్రిక, లండన్ బేస్డ్గా ఉంటుంది ఇది, the Guardian పత్రిక ఏకంగా శాటిలైట్ చిత్రాలు, ప్రత్యేక శాటిలైట్ ద్వారా చిత్రాలు సేకరించి మరీ అవి ప్రచురించడం జరిగింది. ఇక్కడ మెయిన్ ఇబ్బంది ఎవరికయ్యా అంటే భారతదేశానికి. అవును, the Guardian పత్రిక ప్రత్యేక శాటిలైట్ ద్వారా ఏ చిత్రాలైతే సేకరించి వాటిని ప్రచురించిందో ఆ వార్త ఎప్పుడైతే ఈ ప్రపంచానికి తెలిసిందో, ఏంటి అసలు భారతదేశం ఇంత అమాయకంగా అసలు ఎలా ఉంది? ఏకంగా భారత భూభాగంలో చైనా శాశ్వత నిర్మాణాలు చేపడితే ఆ విషయం కూడా తెలియకుండా భారత్ అసలు ఎలా ఉంది అని క్వశ్చన్ చేస్తుంది ఈరోజు ప్రపంచం అంతా కూడా. నిజమే, మొన్నటికి మొన్న గాల్వాన్ లోయలో మన ఇరవై మంది సైనికులు అమరులయ్యారు చైనా వాళ్ళ దాడిలో. ఆ రోజు నుంచి ఈ రోజు ఒకటి కూడా మన వాళ్ళంతా కూడా చైనా అంటే ఫైర్ అవుతూ ఉన్నారు. చైనా వస్తువులు పగలగొడుతున్నారు, చైనా వస్తువులు కొనమంటున్నారు. భారతదేశం వచ్చేసి మన కేంద్ర ప్రభుత్వం వచ్చేసి యాభై తొమ్మిది యాప్స్ నిషేధించింది. ఈ నిషేధించినటువంటి యాప్స్ రిలేటెడ్ ఏవైతే ఉన్నాయో దీన్ని ప్రపంచ దేశాలు కూడా కొనియాడుతూ ఉన్నాయి. ఇంత చేస్తున్నటువంటి మనం ఎప్పటి నుంచో చైనా శాశ్వత నిర్మాణాలు చేపట్టే ఏకంగా రాడార్ టవర్లు కూడా నిర్మించేసి బ్రహ్మాండంగా ఉంటే దానిని గుర్తించడంలో ఎక్కడ ఫెయిల్ అయ్యాం అన్నది ఈరోజు అతిపెద్ద క్వశ్చన్. అంటే భారతదేశం భూభాగంలో ఏమి జరుగుతుందో కూడా ఎక్కడో ఉన్నటువంటి లండన్లో ఉన్నటువంటి వాళ్ళు చెప్పాలా మనకి? ఏం చేస్తుంది మన కేంద్ర ప్రభుత్వం, ఏం చేస్తుంది మన నిఘా వ్యవస్థ? ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఆనాడు అక్సాచిన్ ప్రాంతాన్ని ఏ రకంగా ఈ చైనా వాళ్ళు ఆక్రమించింది మనం చూసాం. తర్వాత పా జమ్మూ అండ్ కాశ్మీర్లో కొంత భాగం ఎలాగైతే పాకిస్తాన్ వాళ్ళు ఆక్యుపైడ్ చేశారో, పాక్ ఆక్యుపైడ్ జమ్మూ అండ్ కాశ్మీర్ కొంత భాగం ఉంది కదా, దానిలో కొంత ఆల్రెడీ మళ్ళీ చైనా వాళ్ళకి ఇచ్చేశారు వాళ్ళు. ఓ పక్క మన భూభాగాన్ని పాకిస్తాన్ వాళ్ళు ఆక్రమిస్తే దానిని ఇప్పటికి కూడా మనం సాధించుకోలేకపోయాం. ఆజాద్ కాశ్మీర్ అని మనం పిలుచుకుంటూ ఉంటాం దాన్ని. కానీ ఇంకా అది మన భూభాగంలో ఇంకా విలీనం కాల. మన వాళ్ళు ఇప్పటికే చెప్తూ ఉంటారు ఏదో ఒక రోజు జరిగి తీరుద్దని. సంతోషం, జరగాలి కూడా. జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించేసి ప్రత్యేక రాజ్యాంగం, ప్రత్యేక హక్కులు అవి అయితే మొత్తం తీసి అవతల పడేశారు. త్రీ సెవెంటీ ఆర్టికల్ కూడా రద్దు చేశారు దానికి సంబంధించి. సంతోషం. అదే వేలో ఇప్పుడు చైనా ఏవైతే దుందుడు చర్యలకు పాల్పడుతూ మన దేశ భూభాగాలను ఆక్రమిస్తూ ఉందో ఈ విషయంలో కూడా మనం అగ్రెసివ్గా వెళ్ళాలి. ఎప్పుడు అగ్రెసివ్గా వెళ్ళడానికి పాసిబిలిటీ ఉంటుంది? ఎప్పుడైతే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మన భూభాగంలో మన వాళ్ళు కలుపుతారో అప్పుడు పాకిస్తాన్ కుక్కిన పేన్లాగా కూర్చో ఉంటే కూర్చోవాలి, నించో ఉంటే నించోవాలి అన్న వేళ అది ఉండిద్ది.
అప్పుడు చైనా పన్నే కుట్రలు ఏవైతే ఉంటాయో అవి మానుకునే అవకాశం కూడా చైనాకు ఉంటుంది. ఎందుకంటే భారతదేశం చాలా శక్తివంతమైన దేశంగా అవతరించేసింది. ఈ మూమెంట్లో మనం భారతదేశం కయ్యం వద్దు, భారత భూమిలో మనం వెళ్ళవద్దు, ఇవన్నీ వాళ్ళు ఆలోచిస్తారు ఆ రోజు. కానీ ఈరోజు అలా లేదే. పక్కనటువంటి నేపాల్ని మనం మన మీదకి ఎగదోసి నేపాల్ భూభాగాన్ని కూడా చైనా వాళ్ళు ఆక్రమించేశారు. ఆ తర్వాత నేపాల్ వాళ్ళు లబోదిబోమన్నారు, ఊరే నాయనలారా ఏకంగా మా భూభాగాన్ని ఆక్యుపై చేశారంటారా మీరు అని చెప్పి చైనా మీద నెత్తినట్టు మొత్తుకున్నారు. అయినా సరే చైనా విందా యాసుగా బ్రహ్మాండంగా ఆక్యుపై చేసేసింది, టిబెట్ను ఆక్యుపై చేసేసింది, హాంకాంగ్ని ఆక్యుపై చేసేసింది. ఇలా చైనా ఎంత దుర్మార్గాలకు పాల్పడుతూ ఉంది ఏంటనేది ఈరోజు యావత్ ప్రపంచం గమనిస్తూ ఉంది. ఇక ప్రస్తుత విషయానికి వచ్చినట్టయితే మన భారత భూభాగంలో చైనా ఎక్కడ ఈ శాశ్వత నిర్మాణాలు కట్టింది, ఎలా కట్టగలిగింది ఏంటిది ఇక్కడ మనం డిస్కస్ చేద్దాం. మామూలుగా ఈ లండన్ నుంచి ప్రచురించబడినటువంటి the Guardian పత్రిక చెప్తుంది ఏంటి అంటే, మామూలుగా చైనా వాళ్ళు ఇప్పటికిప్పుడు చేసింది కాదు, గతంలో ఎప్పటి నుంచి శాశ్వత నిర్మాణాలు చేపట్టారని అంటూ ఉన్నారు. ఆ ప్రాంతం ఎక్కడ? మన లడఖ్ ఏరియాలో గాల్వన్ లోయ ప్రాంతంలో ఎనిమిది రిడ్జ్లు ఉంటాయి అన్నమాట. వీటిల్ని ఎయిట్ ఫింగర్స్ అని పిలుచుకుంటూ ఉంటారు. ఈ ఎయిట్ ఫింగర్స్ భూభాగం అంతా కూడా ఈ రిడ్జ్ల ఏరియా ఏదైతే ఉంది గాల్వన్ లోయ సరౌండింగ్స్ మొత్తంలో కూడా ఇదంతా కూడా భారత భూభాగంలో పార్ట్ అది. అయితే ఇందులో ఫోర్త్ రిడ్జ్ ఏదైతే ఉందో ఫోర్త్ ఫింగర్, ఈ ఫోర్త్ ఫింగర్ దగ్గర చైనా వచ్చేసి ఏకంగా సొంతంగా హెలిప్యాడ్, చైనా సైనికులు ఎవరైతే ఉన్నారో వారికి మౌలిక సదుపాయాల పరంగా అంటే వాళ్ళకి సంబంధించిన హాస్పిటల్ కావచ్చు, ఫోన్ రిలేటెడ్ ఏదైతే ఉందో టెక్నాలజీస్ అవి కావచ్చు, రోడ్లు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం. ఇంకా అసలు నాకు అసలు నిజంగా ఆశ్చర్యం వేస్తూ ఉంది. అసలు అసలు మనకెలా తెలియలేదు అసలు మనది బ్రహ్మాండ నిఘా వ్యవస్థే, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ రా కూడా మన దగ్గర ఉంది, ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు ఉన్నారు, అండ్ లడఖ్ వాసులు ఆల్రెడీ కొంతమంది మనకి ఏమంటారు మనం మన దేశ భూభాగంలో పాటు అండ్ మనమే రీసెంట్గా వాళ్ళని కేంద్రపాలిత ప్రాంతం చేస్తున్నాము. లడఖ్ ఏరియా సంబంధించి ఒక ఎంపీ ఉన్నాడు. ఇంతమంది ఉండి కూడా ఆ విషయం అసలు ఎందుకు తెలుసుకోలేకపోయారు అసలు మన వాళ్ళు? అంటే అశ్రద్ధ, లేదంటే చైనా వాళ్ళు అసలు ఏం తెలియకుండా చేశారా? అంటే ఈ the Guardian పత్రిక ఏం చెప్తుందంటే, ఇది ఇందాక అన్నాను కదా ఇప్పటికిప్పుడు జరిగింది కదా, ఎప్పటి నుంచి జరిగిందని. దీనికి వారు చెప్పింది ఏంటో తెలుసా? లడఖ్ వాసులు ఆల్రెడీ ఎవరైతే స్థానికులు ఉన్నారో వాళ్ళు చెప్పినటువంటి అంశాలన్నీ కూడా ఒక్కొక్క అంశాన్ని కథనంగా ఒక్కొక్క కథనంగా ఒక్కొక్క కథనంగా మొత్తం ప్రింట్ చేసుకుంటూ వచ్చారు వాళ్ళు. ఏ వ్యక్తి ఏం చెప్పాడు, ఆ చెప్పిన దానిలో ఏముంది ఏంటనేసి the Guardian పత్రిక వీలైతే మీరు చూడండి, దానిలో అన్ని అప్డేట్స్ ఉన్నాయి. అసలు అవి ఆశ్చర్యం కూడా, ఆశ్చర్యంగా నాకు అదే అసలు షాక్ అనమాట. ఏంటి అసలు అరే మన భారతదేశంలో ఉన్నటువంటి లడక్ వాసులకు ఇంత క్లియర్గా చెప్తూ ఉన్నారు, మరి లోకల్గా ఉన్న వాళ్ళకి తెలియలేదా? ఆర్మీ వాళ్ళకి తెలియలేదా? ఎలా తెలియలా? చైనా వాళ్ళు ఏకంగా మన భారతదేశ భూభాగంలో ఫోర్త్ ఫింగర్ అంటే ఈ ప్యాంగాంగ్ సోలో ఏరియాలో ఏ ఎనిమిది రిడ్జ్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఎయిట్ ఫింగర్స్ అంటాం. అందులో ఎయిట్ వచ్చేసి ఫోర్ ఫింగర్స్ ఆల్రెడీ చైనా కంట్రోల్లోకి వెళ్ళినాయి. అందులో China control nothing but China occupy చేసింది వాటిని. అందులో ఫోర్త్ ఫింగర్ దగ్గర వచ్చేసి ఈ రకంగా సొంత హెలీప్యాడ్ ఏంటి, సైనికుల కోసం మౌలిక సదుపాయాలు ఏంటి, ఇవన్నీ ఉన్నాయి. ఎలా అసలు పాసిబుల్ అయింది అసలు ఇదంతా? లడక్ వాసులు చెప్తున్న ప్రకారం మరిన్ని ఆశ్చర్యగొలిపే మరిన్ని అంటే షాకింగ్ న్యూస్లు మరికొన్ని ఉన్నాయి. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ గాల్వన్ లోయ ఏరియా ఏదైతే ఉందో చక్కగా పచ్చటి అడవుల ప్రాంతం అది. ఈ ఎయిట్ ఫింగర్స్ ఎనిమిది రిడ్జెస్ ఏవైతున్నాయి ఇవి కూడా అట్లాంటివే. ఇందులో కొన్ని సంవత్సరాలుగా మేము అసలు ఎవరు అడుగు కూడా పెట్టలేకపోతున్నాం. కారణం అందులో ఫోర్ రిడ్జ్ ఈ ఫోర్ ఫింగర్స్ ఏవైతే ఉన్నాయో చైనా ఆధీనంలోకి వెళ్ళాయి, చైనా ఆక్యుపై చేసింది. చైనా ఆక్యుపై చేయటం వల్ల మేము పశువులు ఏమైనా మేపుకుంటూ ఉంటాం కదా, వాటిని అక్కడ తీసుకెళ్ళలేక మేము మేపలేక అమ్ముకోవాల్సి వస్తుంది. దీంతో మా జీవనాధారం దెబ్బతిన్నది, మా జీవన పశువులు కూడా అమ్ముకోవాల్సి వస్తుంది. అంటే మన అడవులని మన భూభాగాన్ని వాళ్ళు ఆల్రెడీ ఎప్పటి నుంచో నెమ్మది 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 కబలిస్తూ కబలిస్తూ ఆక్యుపై చేస్తున్నారు. అందుకే మన మన సూర్యాపేట జిల్లా వాసి మన కల్నల్ సంతోష్ బాబు గారు అమరుడైనటువంటి ఆ వీరుడు వాళ్ళతో పోరాడింది. అందుకే వాళ్ళు చేసింది ఏంటి, already line of actual control ఏదైతే ఉందో ఎల్ఏసి, దీనికి అంతర్జాతీయ ఒప్పందాల ప్రకారం రెండు కిలోమీటర్ల యువతలు కావచ్చు, రెండు కిలోమీటర్ల అవతలు కావచ్చు. అవతల కనుక ఉన్నట్టు వాళ్ళు, యువతలు కనుక ఉన్నట్టు మనం, ఎక్కడ కూడా నిర్మాణాలు చేపట్టకూడదు. కానీ వీళ్ళు వచ్చేసి గుడారాలు వేస్తూ హడావుడి చేస్తూ ఉంటే మన వాళ్ళు అడ్డుకోవటం జరిగింది. ఫస్ట్ తీశారు, మరలా తర్వాత గుడారాలు వేసి తీశారు, ఎక్కువ మందిని తీసుకొచ్చేసి మన మీద దాడికి తెగబడ్డారు. దీనికి ఆల్రెడీ మన వాళ్ళు చర్చలు జరిపారు. చర్చలు జరిపినప్పుడు జస్ట్ రీసెంట్గానే వీళ్ళు ఫైనలైజ్ చేసుకునేది ఏంటి ఈ చర్చల ద్వారాగా, ఆల్రెడీ ఎక్కడైతే గుడారాలు వేస్తున్నారో, ఎక్కడైతే స్థావరాలు నెలకొల్పున్నారో ఆ స్థావరాలకు నుంచేసి వెనక్కి వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్ళాలి, గతంలో ఎక్కడైతే రెండు కిలోమీటర్లు బ్యాక్ ఉండేవాళ్ళు వాళ్ళైనా మనమైనా యథావిధి ఆ ప్లేసెస్కి వెళ్ళాలన్నది ఈ ఒప్పందం. ఒప్పందం చేసుకున్న కొద్ది రోజులు కదరా నాయన, అయినా సరే కుక్కతోక వంకర అన్న వేలో చైనా వాళ్ళు ఇంత దారుణానికి దరిద్రానికి ఒడిగడుతున్నారు. ఇప్పుడు the Guardian పత్రిక చెప్తున్న ప్రకారం చూసుకుంటూ ఉన్నట్టయితే ఈ లడఖ్లో ఉన్నటువంటి స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఏంటి, ఆల్రెడీ మన భూభాగాన్ని ఆక్యుపై చేశారు, శాశ్వత నిర్మాణాలు చేపట్టారు, ఇటు నుంచి ఎవరిని రానివ్వటం లేదు, మిలిటరీ వాళ్ళు రా వచ్చే విధంగా వచ్చారు అంటే వాళ్ళ మీద దాడి తెగబడుతూ ఉన్నారు, స్థానికులు వెళ్ళాలంటే భయపడుతూ ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ ఇంకా ఆక్యుపై చేసేస్తారు మొత్తం కూడా. ఇంకా ఇప్పుడు ఈ భూభాగం మన చేతికి ఎలా రావాలి, ఇది ఇప్పుడు అత్యంత కీలకమైన ప్రశ్న.
దీనికి సంబంధించి మరలా చర్చలు జరుపుతారో, ఐక్యరాజ్య సమితిలో దీనిని అంశాన్ని ప్రవేశపెడతారో, లేదంటే చైనా వాళ్ళతో ఢీ అంటే ఢీ అంటారో చూడాలి. అక్కడ దరబుక్ అనేటువంటి ఒక పర్సన్ ఎవరైతే ఉన్నారో లడఖ్ వాసి, మరలా పేరు చెప్తున్నా, పేరు కూడా మెన్షన్ చేస్తారు వాళ్ళు. దరబుక్ అనే ఒక లడ్డ లడఖ్ నివాసి ఈరోజు ఈ ప్యాంగాంగ్ సోలో ఉన్నటువంటి ఎయిట్ ఫింగర్స్లో ఫోర్ ఫింగర్స్ ఆల్రెడీ ఆక్యుపై చేశారు, మన అడవులు ఆక్యుపై చేశారు, భూములు ఆక్యుపై చేశారు. త్వరలో లడఖ్ కూడా చైనా పరమైన సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్పేసి ఆయన భయాన్ని వ్యక్తం చేశారు. అంటే ఎంత దారుణం ఒకసారి మీరు ఆలోచించండి. మన సార్వభౌమాధికారాన్ని మన వాళ్ళు సైతం అంటారు గొప్పగా చెప్పుకుందామంటే ఆ సిచ్యువేషన్ అక్కడ కనిపించలేదు పాపం మరి వాళ్ళకి. స్వతంత్ర దేశం మంది, చైనా మన పక్క దేశం, వాళ్ళేంటి స్వతంత్ర దేశం అంటే భారతదేశంలో వచ్చేసి భూభాగాన్ని ఆక్యుపై చేయటం ఏంటి, శాశ్వత నిర్మాణాలు చేపడతాం ఏంటి, లడఖ్ వాసులు పాపం వాళ్ళ పశువులు మేపుకుందామంటే కూడా అసలు ఆ భూభాగాలన్నీ కూడా చైనా ఆధీనంలో ఉండటం ఏంటి? ఇప్పటికైనా సరే భారతదేశం శాంతి శాంతి అంటూ పక్కన పెట్టి సై అంటే సై అంటూ, ఢీ అంటే ఢీ కొడుతూ చైనా వాళ్ళతో తాడోపేడో తీసిన సమయం వచ్చింది నాకైతే అనిపిస్తుంది. లేకపోతే వీళ్ళు ఎవరైతే భయపడ్డారో లడఖ్ వాసులు, నిజంగా లడఖ్ కూడా కనిపించదేమో, చైనా ఆక్యుపై చేసిద్దేమో. మన వాళ్ళు ఏకంగా మోర్ దాన్ మైనస్ డిగ్రీలో ఉన్నటువంటి ఏరియాలో గడ్డ కట్టుకుపోయేటువంటి చలి ఉన్నటువంటి ప్రాంతాలు కూడా మన వాళ్ళు సైనికులు పహారా కాస్తూ ఉన్నారే. అయినా సైనికులు కళ్ళు కప్పి మరీ వీళ్ళు ఈ రకంగా ఆక్యుపై చేశారంటే అసలు వాళ్ళు ఏమనాలండి అసలే? మరి అంత దారుణంగా వాళ్ళ రాజ్యం విస్తరించుకోవాలన్న కాంక్ష. గతంలో చైనాలో కొంతమంది దారుణ దారుణమైన రాజులు ఉండేవాళ్ళట. వాళ్ళని పోలి ఇప్పుడు ఈరోజు పాలిస్తున్న పాలకులు కనిపిస్తున్నట్టుకున్నారు. సో కంక్లూజన్ నేను ఇవ్వదలుచుకుంది ఒకే ఒకటి, ఏవైతే ఎయిట్ ఫింగర్స్ అనే భూభాగం ఏదైతే ఉందో అది మనది. ఎక్కడ ప్యాంగాంగ్సోలో, గ్యాల్వన్లో ఏరియాలో, లడక్ ఏరియాలో. ఈ ఎయిట్ ఫింగర్స్లో ఫోర్ ఫింగర్స్ ఆల్రెడీ చైనా ఆధీనంలోకి వెళ్ళిపోయాట. అవి తిరిగి మనం తీసుకోవాలి. తర్వాత ఏవైతే చైనా శాసన నిర్మాణాలు చేపట్టాయో వాటిని మొత్తం కొలాప్స్, డిమాలిష్ చేయాలి, మొత్తం పడగొట్టేసేయాలి, చైనాని అక్కడి నుంచి వెనక్కి పంపాలి. దీని ప్ర దీనికోసం మన భారతదేశం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది ఏంటనేది ఖచ్చితంగా చాలా చాలా ఇంట్రెస్టింగ్ థింగ్. ఇది ఐక్యరాజ్యసమితితో తేల్చుకుంటారా లేదంటే చైనాతోనే డైరెక్ట్గా తేల్చుకుంటారా, చర్చ ద్వారా తేల్చుకుంటారా అని తెలియాలి. కన్క్లూజన్ మాత్రం మరలా చెప్తున్నా, మన భారతదేశ భూభాగాన్ని చైనా ఆక్రమ ఆక్రమించింది. ఇందులో చాలా వరకు కూడా లడఖ్ వాసులకి తెలిసే జరిగింది. వాళ్ళు మరి ఎక్కడ ఫెయిల్ అయ్యారు మన భూభాగంలో ఉన్నటువంటి అధికారులు, ఇదంతా ఇప్పటికే నాకు అసలు షాకింగ్గా ఉంది. ఇలా చెప్పుకుని ఎంతసేపు చెప్పవచ్చు, బట్ ఒకే ఒక్క మాట, మన భూభాగాన్ని మనం తిరిగి పొందాలి. మన అన్నారు ఒక ఇంచు కూడా మేము కోల్పోమని చెప్పేసి. మరి ఇంత ఇన్ని ఇంత భూభాగం మరి వాళ్ళ చేతిలోకి ఎలా వెళ్ళింది? వెళ్ళింది కదా, మరి దాన్ని తీసుకోవాలి. దానికోసం ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు దేశం కోసం మన ఆర్మీ వాళ్ళు కావచ్చు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుండి పెద్దలు కావచ్చు, ఏ స్టెప్ తీసుకుని సరే మనం అంతా కూడా వాళ్ళు సపోర్ట్ ఇద్దాం. మన భారతదేశ భూభాగాన్ని మరలా మనం తీసుకుందాం.